ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గా సందీప్ కుమార్ ఝా ఆదివారం ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు ఆయన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్లగా అదనపు కలెక్టర్లు పూజారి గౌతమి, ఖేమియా నాయక్, ఆలయ ఇన్ఛార్జ్ ఈవో రామకృష్ణ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ స్వామివారికి ప్రత్యేక పూజలు చేయగా అర్చకులు ఆయన్ను ఆశీర్వదించారు. అక్కడి నుంచి కలెక్టర్ నేరుగా జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని తన ఛాంబర్కు చేరుకుని బాధ్యతలు స్వీకరించగా అదనపు కలెక్టర్లు పూజారి గౌతమి, ఖేమియా నాయక్ పుష్ప గుచ్చం అందజేశారు. ఆయా శాఖల ఉన్నతాధికారులు కలెక్టర్ను కలిసి పూల మొక్కలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
బృహజ్యోతిషం సాధయామి, సాధయామి, జాగృతీం సాధయామి.
మున్నూరు కాపులు ఆర్థికంగా రాజకీయంగా ఎదిగినప్పుడే అన్ని రంగాల్లో గుర్తింపు వస్తుందని నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు బొప్ప నరసయ్య అన్నారు. ముస్తాబాద్ మండలం గూడెం మున్నూరు కాపు నూతన కార్యవర్గం ఎన్నికలు శనివారం సాయంత్రం సంఘం సభ్యుల సమక్షంలో జరిగాయి. అధ్యక్షులుగా బొప్ప నరసయ్య, ప్రధాన కార్యదర్శిగా బొప్ప విష్ణు, ఉపాధ్యక్షుడిగా బొప్ప చిన్న వెంకటయ్య, బొప్ప శంకరయ్య, కోశాధికారిగా బొప్ప లక్ష్మి రాజ్యం, సహాయ ప్రధాన కార్యదర్శి బొప్ప తిరుపతి కిష్టయ్య, తడకపల్లి తిరుపతి కిష్టయ్య, కార్యవర్గ సభ్యులుగా బొప్ప రాజయ్య, బొప్ప నిరంజన్, బొప్ప శ్రీనివాస్, బొప్ప సురేందర్, బొప్ప రవీందర్, బొప్ప నారాయణలు మాజీ అధ్యక్షులు బొప్ప శ్రీధర్ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం మున్నూరు కాపు జిల్లా అధ్యక్షులు బొప్ప దేవయ్యతో పాటు నూతనంగా ఎన్నికైన కమిటీని కుల బాంధవులు శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. సంఘం బలోపేతంతో పాటు సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని నూతన కమిటీ వెల్లడించారు.
బొప్ప మున్నూరు కాపు సంఘ సభ్యులు అందరికీ మరియు మన గూడెం వాస్తవ్యులు మన బొప్ప మున్నూరు కాపు సంఘం సభ్యుడు గౌరవ బొప్ప దేవయ్య గారు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా మన ఊ మన గ్రామంలో కూడా ఈరోజు నూతనంగా కార్యవర్గ కమిటీని ఎన్నుకొని అందులో నన్ను మీ అందరి సహాయ సహకారాలతో ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మా కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ బరువు బాధ్యతలు పెట్టినందుకు నేను ఎల్లవేళలా మీ సహాయ సహకారాలతోటి మీ సహాయం తీసుకుంటూ నేను ముందుండి మండల కమిటీతో కానీ జిల్లా కమిటీతో కానీ, అంతకంటే ముందు నేను ఎక్కువ ఓన్గా జిల్లా కమిటీ మనకు సరిపోతుంది. తప్పకుండా మన గ్రామానికి మన మన కుల సంఘానికి ఏ విధమైన సేవలు కావాలనో దాంట్లో ఖచ్చితంగా నిక్కచ్చిగా ఎలాంటి ఒత్తిడి లేకుండా ఎలాంటి పని ఉన్నా సంఘ సేవ చేయడానికి కొరకు నేను మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుంటానని మీ అందరి ముందు మరొకసారి మనసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సిరిసిల్ల మల్లేశ్వర స్వామి దేవాలయంలో బోర్ మోటార్ ఏర్పాటుకు ఈరోజు భూమి పూజ చేశారు. రజకుల ఆరాధ్య దైవం శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయంలో నూతనంగా బోర్ వేసేందుకు గరిపల్లి జనార్దన్ లక్ష్మీ దంపతులు ముందుకు రాగా ఈరోజు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. దేవాలయానికి వచ్చే భక్తులకు నీటి ఎద్దడి అధికంగా ఉండడంతో గుర్తించిన జనార్దన్ రెడ్డి తన సొంత ఖర్చులతో బోర్ మరియు మోటార్ ఏర్పాటుకు ముందుకొచ్చారు. కాగా ఈరోజు కులస్తుల సమక్షంలో భూమి పూజ చేశారు.
పిల్లలు మోక్షాపరసి మాతృదీయ మాతృదీయ మాతృదుర్గా పశ్చిమాయ చంద్రమా మనసోజాతః చక్ష సూర్యోజాయతమకాంతేంద్రచాగ్నిశ్చ ప్రాణాద్వాయువు ప్రథమాయ మా ద్వితీయ సాయంత్రాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే. హిరణ్యవాత్తమదో వై పూర్ణం దదాతు.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట గల పురాతన శ్రీ ఈశ్వరస్వామి ఆలయంలో మార్బుల్ రాతితో తయారు చేసే గజస్తంభం ఏర్పాటు చేయడానికి ఆదివారం పరిశీలించారు. శ్రీ ఈశ్వరస్వామి ఆలయం చాలా పురాణ కాలం నాటిది. ఎల్లారెడ్డిపేట గ్రామం ఏర్పాటు చేసినప్పుడు శ్రీ ఈశ్వరస్వామి ఆలయం నిర్మించారని, ఆ సమయంలో ఏర్పాటు చేసిన కర్రతో తయారు చేసిన గజస్తంభం శిథిలావస్థకు చేరుకున్నందున మార్బుల్ రాతితో తయారు చేసేందుకు మాసాపేటకు చెందిన స్టోన్ వర్క్ షాప్ యజమాని పల్లపు సురేష్ తో మార్బుల్ రాతితో పంతొమ్మిది ఫీట్లున్నర గజస్తంభం పైన రెండు ఫీట్ల మెగా నార్లతో తయారు చేస్తున్నారు. రాతి స్తంభం చుట్టూ నాలుగు శివునికి సంబంధించిన దేవుళ్ల విగ్రహాలు చెక్కాలని నిర్ణయించారు. గజస్తంభాన్ని మంచి రోజుల్లో వేద పండితులచే ప్రతిష్ఠించడం ఏర్పాటు చేస్తున్నారు. గజస్తంభాల నమూనాల ఆల్బమ్ ని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ గౌరవ సలహాదారు నంది కిషన్, బొమ్మకంటి శ్రీనివాస్ గుప్తా, ఆలయ అర్చకులు Racharla Hanumandla Sharma, Bandari Balareddy, journalist Kanduluri Ravi, Chandram Gopal, stone workshop యజమాని సురేష్ తదితరులున్నారు.
అందరూ భక్తులు శివాలయం అనే పేరుతో పిలుస్తున్నారు. దీనిలో ఉన్నటువంటి యొక్క దాదాపుగా రెండు వందల యాభై సంవత్సరాల పూర్వము ఊరు పుట్టినప్పటి యొక్క పురాతన దేవాలయము. ఈ దీని యొక్క ధ్వజస్తంభము శిథిలమైపోవడం వల్ల ఈ మధ్యనే కార్తీక మాసం లోపల నూతన ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవము జరగడానికి నూతనంగా ధ్వజస్తంభాన్ని నిర్ ప్రతిష్ఠించే కొరకు
ప్రతిష్ఠ
దీనికి దీనికి దాతలు
దీని యొక్క శివుని యొక్క ప్రీతిపాత్రమైనటువంటి యొక్క హరిహరులకు ముఖ్యమైనటువంటి యొక్క కార్తీక మాసం లోపల ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమాన్ని నూతనంగా నిర్వహించబడుతుంది. ఇటువంటి దీనికి దాతలు చెప్ ఈ కార్యక్రమానికి కొంతమంది దాతలు
ఇటువంటి ఈ కార్యక్రమం పా ఎవరైనా ఇచ్చేటోళ్ళు కూడా
ఇప్పుడు వాళ్ళ పేరు వద్దు కానీ
వాళ్ళు ఎవరన్నా వాళ్ళ యొక్క ఇష్టపూర్వకంగా ఈ యొక్క ధ్వజస్తంభ నిర్మాణం గురించి హితోధికంగా
ఇవ్వచ్చు.
ఇచ్చినారు.
ఇచ్చినారు. మిగతా ఎవరైనా భక్తులు ఇటువంటి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి ఇట్టి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఇంకా.
ఈశ్వర స్వామి దేవాలయం, ఎల్లారెడ్డిపేట.
ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదివినటువంటి రెండు వేల మూడు నాలుగు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆనాడు విద్యను బోధించినటువంటి ప్రధానోపాధ్యాయులు రామరెడ్డి, ఉపాధ్యాయులు తిరుపతి రెడ్డి, ఏజాజ్ హైమత్, రాజయ్య, రాజగోపాల్ పాల్గొన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ మొత్తం ముప్పై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులుండగా అందులో ఇద్దరు మృతి చెందగా మిగతా వారు మళ్లీ అందరూ మిత్రులు కలిసి నాటి జ్ఞాపకాలు నెమరవేసుకునేందుకు ఈనాడు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించి వచ్చిన ఉపాధ్యాయులకు అలాగే బ్యాచ్ మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ అందరూ జీవితంలో ఏదో పని చేస్తూ ఉద్యోగం చేస్తూ జీవితం కొనసాగిస్తున్నారని అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో హకీం, అంజీ, అనిల్, మసూద్, తిరుపతి రెడ్డి, పర్వీన్, రజిత, అనిత, కనక మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ అయిపోయి ఐటీఐ చేశాను. ఎలక్ట్రీషియన్ వర్క్ ఓన్గా
ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. నేను Tirupati Reddy, present working assistant control Indian Railways, Secunderabad. Night duty చేసేసిన, అనీజీగా ఉంది పానం. ఏదేమైనప్పటికీ హైదరాబాద్తో కంపేర్ చేస్తే మన రేపాక ప్రశాంతమైన జీవితాన్ని వదిలిపెట్టి హైదరాబాద్ ఉన్నట్టు అనిపిస్తుంది.
గారు భయపడేది. కానీ ఇప్పుడు ఉన్న విద్యార్థులు డిసిప్లిన్ లేకుండా ఉన్నారు. ఫ్రెండ్లీ కాదు, అంతకన్నా అధ్వానంగా ఉన్నారు. అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అయినా three hundred four hundred members ఉండేది, వాల్యూస్తో కూడిన విద్య ఉండేది. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ అంటే విద్యా వ్యవస్థ అనేది డబ్బుతో కూడుకున్న, డబ్బుతో ముడిపడి ఉంది. వాల్యూస్ లేకుండా కార్పొరేట్ చదువులని ఎంఏ ఎంపీడీ చేశాను ఫిజికల్ ఎడ్యుకేషన్లో. నాకు మన P T sir Ijaz Ahmed sir నాకు డైరెక్షన్స్ ఇచ్చాడు. నా సారు సార్ వల్ల అన్న వాళ్ళ అబ్బాయి నదీం, నేను బీపీఎడి క్లాస్మేట్స్. సో నాకు సారు ఎప్పుడు ప్రతిదీ ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా నేర్చుకోవాలి అనేది సార్ ఎప్పుడు చెప్తుండేది. సో ఇప్పుడు నేను ప్రజెంటు స్కేటింగ్ అకాడమీ పెట్టి సిద్దిపేటలో స్కేటింగ్ కోచింగ్ ఇస్తున్నాను. ప్రజెంటు ప్రిపేర్ అవుతున్నాను, బట్ ఏంటంటే జాబ్స్ కూడా ఎక్కువ లేవు.
నాకు సహకరించిన మిత్రులకి అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. ఈ పార్టీ అనేది పూర్వ విద్యార్థుల ఆత్మీయుల సమ్మేళనం అనేది నేను ఒక్కడినే కాదు, అందరూ కలిసికట్టుగా చేసినందుకు కూడా ధన్యవాదాలు. పిలవగానే మరీ నన్ను ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పెట్టి గిట చేసిన నా ఫ్రెండ్స్కి ధన్యవాదాలు. సక్సెస్ చేసినందుకు గిట ధన్యవాదాలు మా సార్లకు ముందుగాల.
మల్లేశం సారు, చారి సార్ గారు. అలాగే స్కూల్లో నేను బుక్ రాయలేదంటే ఎందుకు రాయవని చెప్పేసి కొట్టాడు. అప్పట్లో మా అమ్మగారికి ఇరవై రూపాయల కైకిలి, డే ఏడు రూపాయలకు ఒక బుక్కు.
కానీ ఎక్కడైనా కానీ.
సిరిసిల్ల శివనగర్ శివాలయంలో పార్థివ శివలింగాల తయారీకి శ్రీకారం చుట్టారు. అత్యంత భక్తి శ్రద్ధలతో చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా మట్టితో ఈ పార్థివ శివలింగాలు రూపుదిద్దనున్నారు. సిరిసిల్ల పట్టణం శివనగర్ ప్రధాన ఆలయం శ్రీ రాజరాజేశ్వర శివాలయంలో అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో మహిళలు, వృద్ధులు, విద్యార్థులు, పిల్లలు మహిమాన్వితమైన మట్టితో లింగాలు తయారు చేస్తున్నారు. శ్రీ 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 సామవేదం షణ్ముఖ శర్మ ఆధ్వర్యంలో ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కోటి లింగాలను మట్టితో తయారు చేయనున్నారు. సిరిసిల్ల, సిద్దిపేట, రామాయంపేట ప్రాంతాల్లో కోటి లింగాల తయారీ చేసి మహాక్షేత్రమైన హరహర మహాదేవుని కాశీ క్షేత్రానికి తీసుకెళ్లి మొత్తం తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు నిర్వహిస్తారు. చండీ హోమం, రుద్రహోమం, నవగ్రహ పూజలు నిర్వహిస్తారు. తొమ్మిదవ రోజు అంటే కార్తీక మాసంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. పార్థివ లింగ ప్రతిష్టలతో పాల్గొనేవారు ఒక్కొక్కరికి పదహారు వేల రూపాయలు చెల్లించి పూజా కార్యక్రమాల్లో దంపతులు చేసుకోవాలంటే వారికి ముప్పై రెండు వేల రూపాయలు చెల్లించి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. బిల్వార్చన, చండీ హోమాల వంటి కార్యక్రమాలు నిర్వహించి తయారు చేసిన లింగాలను గంగా నదిలో నిమజ్జనం చేస్తారు. ఈ శివలింగాల తయారీ రెండు నెలల పాటు నిర్విరామంగా ఆలయంలో కొనసాగుతుందని చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ శివలింగాలు తయారు చేసి ఆ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని ఆలయ అర్చకులు గోసికొండ హనుమంతు పంతులు తెలిపారు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరుకు నమస్కరిస్తూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం శివనగర్ శివాలయంలో పార్థివ శివ లింగాలను అనేది ఆ సంబంధించినటువంటి కోటి పార్థివ శివ సంకల్ప పూర్వకమైనటువంటి యొక్క లింగార్చన సంబంధించినటువంటి యొక్క కార్యక్రమాన్ని శ్రీ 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 సామవేదం షణ్ముఖ శర్మ వారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇటువంటి కోటి పార్థివ లింగాలు అంటే మట్టితో తయారు చేసినటువంటి యొక్క కోటి పార్థివ లింగాలు అనేటువంటి దాన్ని తయారు చేసి అనేక ప్రాంతాల నుంచి అంటే పలు ప్రాంతాలలో అంటే సిరిసిల్ల ప్రాంతం, సిద్దిపేట, తర్వాత రామాయంపేట, ఇంకా ఇతరత్ర అనేకమైనటువంటి ఒక ప్రాంతాలలో ఇవన్నిటిని కూడా తయారు చేసి వీటన్నిటిని కూడా మళ్ళీ ఎక్కడికి మహాక్షేత్రమైనటువంటి యొక్క ఆ హరహర మహాదేవుని యొక్క క్షేత్రమైనటువంటి కాశీ క్షేత్రానికి తీసుకెళ్ళి ఈ యొక్క పార్థివలింగాలన్నింటి కూడా వీటికి సంబంధించినటువంటి నిత్యారాధన పూర్వకమైనటువంటి ఆరాధన చేస్తూ వీటికి ఒక తొమ్మిది రోజుల విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ అదే భాగంలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి దానిలో చండీ హోమము, రుద్రహోమము, ఆ తర్వాత అనేకమైనటువంటి నవగ్రహ ఆదిత్యాది ఇత్యాది నానా విధానమైనటువంటి యొక్క పూజా క్రతువులతో నిర్వహించుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటిది ఆ తొమ్మిదవ రోజు అంటే కార్తీక మాసంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేటువంటి మొదటి వారం నుంచి ఆ యొక్క కార్యక్రమాన్ని పౌర్ణమి లోపు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అక్కడ స్వామివారి యొక్క అనగా షణ్ముఖ శర్మ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విశేషవంతంగా చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారికి కూడా సదవకాశం అనేటువంటిది కూడా ఉంది. అందులో ఏ విధమైనటువంటిది ఆ పాల్గొనేటువంటి వారికి ఏంటంటే ఒకరు పాల్గొనేటువంటి వారికి సంబంధించినటువంటి దానిలో ఒక పదహారు వేల రూపాయలు చెల్లించి ఈ తొమ్మిది రోజుల యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి అక్కడ ఆ పార్థివలింగ ప్రతిష్టాపనార్థం పూజా క్రతువులలో పాల్గొనేటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఆ పదహారు వేల రూపాయలు ప్రతి ఒక్కంటికి నెలలు చెల్లించినట్టయితే అందులో కారుకునేటువంటి ఒక అవకాశం కూడా ఉంటుంది. వాటికి సంబంధించిన భోజన వసతి, టిఫిను ఇలాంటి ఏర్పాటు చేయటం ఉంది. కాకపోతే మనకు ఉండబడేటువంటి ఒక వసతి మాత్రం మనమే, ప్రయాణ ఖర్చులు మాత్రం మనమే పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దంపతులు మాత్రం చేసుకోవాలంటే మాత్రం ముప్పై రెండు వేల రూపాయలు చెల్లించి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి యొక్క మహా కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆ తొమ్మిది రోజుల కార్యక్రమంలో లింగార్చన సంబంధించినటువంటిది, బిల్వార్చన, ఇంకా ఇతరత్ర అటువంటి చండీ హోమాలు, అనేకమైనటువంటి పూజా కార్యక్రమ క్రతువులో పాల్గొని ఆ స్వామివారిని పూజించి ఆ యొక్క స్వామివారికి సంబంధించినటువంటి ఆ గంగలోనే నిమజ్జనం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి యొక్క కార్యక్రమంలో భక్తులెల్లరూ కూడా అనేక మంది పాల్గొని ఈ స్వామివారి యొక్క క్రతువులో పాల్గొని ఇప్పుడు కూడా ఇంకా దాదాపు ఆ ఒక రెండు నెలల మట్టుకు ఈ శివాలయంలో అనగా మన శివనగర్ శివాలయం సిరిసిల్లాలో ఈ పార్థివలింగాలు అనేటువంటి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పిల్లల కానించి పెద్దల వరకు కూడా అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు అనే తేడా బాధం లేకుండా కూడా అందరూ కూడా పాల్గొని ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా పాల్గొని ఆ మహాదేవుని యొక్క శివుని యొక్క ఆశీస్సులు పొంది ఆయురారోగ్యములు, భోగభాగ్యములు, ధనకనక వస్త్రాలన్నీ కూడా కలాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
పవర్లూమ్ కార్మికులపై రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, ఒక మీటర్కు ఒక్క రూపాయి నలభై రెండు పైసల నుంచి కేవలం ముప్పై పైసలకు తగ్గించడం దుర్మార్గమని పేర్కొంటూ టెక్స్టైల్ పార్క్ ముందు సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు టెక్స్టైల్ పార్క్ ముందు ధర్నాకు దిగారు. ధర్నా కార్యక్రమానికి సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కోడం రమణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రభుత్వం ఒకవైపు కార్మికులకు అన్ని విధాల మేలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి మరోవైపు కార్మికులకు నష్టం చేసే విధానాలు అవలంబించడం దుర్మార్గమని, కార్మికులకు మేలు చేయటమే ఈ ప్రభుత్వ ఉద్దేశమైతే తగ్గించిన యారాన్ సబ్సిడీని పెంచి గతంలో ఇచ్చిన మాదిరిగా ఒక మీటరు ఒక రూపాయి నలభై రెండు పైసలు కార్మికులందరికీ వెంటనే అందించాలని మరియు ఇతర సంక్షేమ పథకాల్ని కూడా యథావిధిగా కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రెండు మూడు రోజుల్లోపు సమస్య పరిష్కారం కాకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతాం, అవసరమైతే టెక్స్టైల్ పార్కులో విధులు కూడా బహిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో textile park powerloom workers union అధ్యక్షులు కుచన శంకర్, అకల శ్రీనివాస్, జల్ల సదానందం, సుంకటి మహేష్, దూస రాజమల్లు, మేఘ ఆంజనేయులు, దూడం సంపత్, రాజశేఖర్, రమేష్, శ్రీకాంత్, శ్రీనివాస్, వెంకటేష్, భాస్కర్, రాజశేఖర్, కుమార్, నరేష్, అంబదాస్, రంగయ్య, వేణు, అశోక్, రాజేష్, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
చీరలకు సంబంధించి పది శాతం యారన్ సబ్సిడీకి సంబంధించి కోతలు విధిస్తూ కార్మికులకు నష్టం చేకూరే విధంగా విధానాలను అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వము అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి తగ్గించినటువంటి యారన్ సబ్సిడీని వెంటనే మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు అందించాలనే డిమాండ్తో ఈ రోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో టెక్స్టైల్ పార్క్ కార్మికులందరూ కూడా గేటు ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించి ఇక్కడ కార్మికులకు పది శాతం యారన్ సబ్సిడీ రావాల్సి ఉంది. గతంలో ఒక మీటర్కు రూపాయి నలభై రెండు పైసల యారన్ సబ్సిడీ నాలుగు సంవత్సరాల పాటు అందించడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ డైరెక్టర్ మేడం గారు ఎవరిని సంప్రదించకుండానే మరి కూలీ కూలీ ఇచ్చిన కూలీ మీద ఇరవై పర్సెంట్ అని చెప్పి తగ్గించి కార్మికులకు నష్టం చేకూరే విధంగా విధానాలు అవలంబిస్తా ఉంది. మరి ఎవరిని సంప్రదించకుండా నిర్ణయం తీసుకుని కార్మికులకు నష్టం చేకూర్చే విధానాలను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఈ విషయం పైన అధికారులకు ఇప్పటికే చేనేత జౌళి శాఖ అధికారులు కావచ్చు, కమిషనర్ గారికి కూడా లెటర్లు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. నిన్ననే టెక్స్టైల్ పార్క్ సంబంధించినటువంటి కార్మికుల సబ్సిడీ వివరాలకు సంబంధించి విడుదల చేయడం జరిగింది. దానిలో చూస్తే ఒక్కొక్క కార్మికునికి ఈ పదివేలు ఇరవై వేలు మీటర్లు నడిపిన కార్మికునికి పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సబ్సిడీ రావాల్సిన కార్మికులు కేవలం ఐదు ఆరు వేల రూపాయలే వచ్చే పరిస్థితి ఉంది. వేలాది వేల వేలాది రూపాయలు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అధికారులు స్పందించి కార్మికులకు యారన్ సబ్సిడీ గతంలో ఇచ్చిన మాదిరిగానే మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా మేము ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మేము ప్రశ్నిస్తా ఉన్నాము. మరి గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికంటే మేము మెరుగ్గా అన్ని విధాలుగా కార్మికులు ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చిర్రు. మరి ప్రస్తుతం చూస్తే తగ్గించి కార్మికుల సంక్షేమ పథకాల్లో కోతలు వేసి కార్మికులకు నష్టం చేకూరే విధానాలు అవలంబించడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. స్థానిక కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు కావచ్చు, మరి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ are Srinivas గారు కావచ్చు, మరి మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వీరందరినీ మేము అడుగుతా ఉన్నాము. మరి ఈ కార్మికులకు సంబంధించిన యారన్ సబ్సిడీని కార్మికులకు నష్టం చేకూరే విధానాలు చేయమని చెప్పి మీరు అధికారులకు చెప్పారా, లేకపోతే అధికారులు మీకు సమాచారం లేకుండా చేశారా అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రెండు మూడు రోజుల్లోపు కనుక వెంటనే స్పందించి ఇక్కడ టెక్స్టైల్ పార్క్ లో కార్మికులకు మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు చొప్పున యారన్ సబ్సిడీ అందించకుంటే కనుక మరి పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేపడతాము. అవసరమైతే టెక్స్టైల్ పార్క్ లో మరి విధులు బహిష్కరించి సమ్మెలోకి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.
చేయడం జరిగింది. అందులో భాగంగా మరి గత ప్రభుత్వం ఏదైతే రూపాయి నలభై రెండు పైసలు ఒక మీటర్కి ఇవ్వడం జరిగింది. మరి ఆ రూపాయి నలభై రెండు పైసలు నాలుగు సంవత్సరాలు ఆ ప్రభుత్వం అందించింది. మరి ఈ ప్రభుత్వం వచ్చేసరికి మరి మార్పు తేవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అందరూ కోరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మరి కార్మికులకు ఇంత నష్టం చేకూరుతాని ఎవరు కల్లో కూడా అనుకోలేదు. మరి గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా రూపాయి నలభై రెండు పైసలు ఇవ్వాలి, ఇచ్చి తీరాలని చెప్పేసి కార్మికులందరూ మరి రోడ్ల రోడ్డు మీద వచ్చి ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి మాకు ఎలాంటి సమాచారం లేదు. మరి అక్కడ మన హైదరాబాద్ లో మేడం గారు కూడా మాకు ఎలాంటి సమాచారం లేకుండా ఇక్కడ కూడా ఏడి గారు, సిరిసిల్లలో ఏడి గారు కానీ, మా పార్కులో ఏడి గారు కానీ మాకు ఎలాంటి సమాచారం లేకుండానే మరి తగ్గించి వేతనం మీదకెళ్ళి మా మేము పొందిన కూలి మీదకెళ్ళి ఇరవై పర్సెంట్ అని చెప్పేసి ఒక కార్మికునికి ముప్పై నలభై వేలు వచ్చే కార్మికునికి పది పన్నెండు వేలు వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. మరి ప్రభుత్వం మరి కార్మికులకు అన్ని విధాలా మేలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ మేలు చేయడం అనేది ఇదేనా అని మేము అందరం కార్మికులందరం అడుగుతా ఉన్నాము. ఇక్కడ ఉన్న మంత్రులు, ఇక్కడ ఉన్న మన స్థానిక ఎమ్మెల్యేలు అయిన అటువంటి మన మన వేములవాడ ఎమ్మెల్యే గారు, మరి అట్లనే కరీంనగర్ ఎమ్మెల్యే మన ప్రభాకర్ గారు, వీళ్ళందరూ చొరవ తీసుకుని కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను వాళ్లకు. మరి కార్మికుల పట్ల ఇట్లా నిర్లక్ష్యం వహించడం సరైన పద్ధతి కాదు. కార్మికులకు యథావిధిగా గత ప్రభుత్వం అందించిన అందించిన విధంగానే ఈ ప్రభుత్వం కూడా అందించి తీరాలని చెప్పేసి మేము అందరం కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఏదో ఒక రోజు పెద్ద ఎత్తున మరి పనులు బంద్ పెట్టి మాకు వచ్చేది వచ్చేంత వరకు మేము పనులు బంద్ పెట్టి రోడ్డు మీద బైఠాయించడానికి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. లేని పక్షంలో మరి గత ప్రభుత్వము మరి ఏ విధంగా అందించిందో మరి ఈ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్న ఏడు గారు కూడా మాకు మభ్యపెట్టి రెండు పనులకు రూపాయి నలభై రెండు పైసలు రూపాయి నలభై రెండు పైసలు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి అటు ముప్పై పైసలు ఇటు ముప్పై పైసలు అని చెప్పేసి అరవై పైసలు ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమని పార్కుల కార్మికుల పక్షంలో కోరుతా ఉన్నాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉంటుంది కాబట్టి రెండు మూడు రోజులలో స్పందించి ఇక్కడ ఉన్న అధికారులు, అక్కడ ఉన్న నాయకులు స్పందించి మాకు యథావిధిగా అందించవలసిందిగా కోరుతా ఉన్నాను, డిమాండ్ చేస్తాను.
యువత క్రీడలపై ఆసక్తి పెంచుకున్నప్పుడే చెడు మార్గాల వైపు అడుగులు వేయబోరని ముస్తాబాద్ ఎస్ఐ శేఖర్ రెడ్డి అన్నారు. పోతుగల్లో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్లో పాల్గొని విజేతలకు బహుమతులు అందించారు. ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామ యువత ఆధ్వర్యంలో మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ను గత పదిహేను రోజులుగా నిర్వహిస్తున్నారు. ఆదివారం ఫైనల్ మ్యాచ్ కి బ్రదర్స్ జట్టు, గన్నివారిపల్లె జట్టు పోటీల్లో పాల్గొనగా ఫైనల్ మ్యాచ్ కి ముస్తాబాద్ ఎస్ఐ శేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రథమ స్థానంలో బ్రదర్స్ జట్టు నిలవగా ద్వితీయ స్థానంలో గన్నవారిపల్లె జట్టు కైవసం చేసుకోగా విన్నర్ జట్టుకు పదమూడు వేల నగదుతో పాటు రన్నర్ కప్పును అందజేశారు. రెండో స్థానంలో నిలిచిన జట్టుకు ఏడు వేల నగదుతో పాటు ట్రోఫీని అందించారు. అలాగే అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి man of the series, man of the match బహుమతులు అందించారు. విజేతగా గెలుపొందిన బ్రదర్స్ టీం గ్రామానికి చెందిన నిరుపేద యువతికి పై చదువులకు ఐదు వేల రూపాయల నగదును ఎస్ఐ చేతుల మీదుగా అందజేశారు. ఇదే స్ఫూర్తితో నామాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు ఉచ్చిడి బాలరెడ్డి తన వంతు సహాయంగా రెండు వేల నగదును ఆ యువతికి అందించారు. క్రీడా పోటీ నిర్వహించిన పోతుగల్ యువతను సహకరించిన యువతను ఎస్ఐ శేఖర్ రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ యువత జీవితం పట్ల సరైన దృక్పథ సంకల్ప బలం ఉంటే లక్ష్య సాధనలో సఫలీకృతులవుతారని పేర్కొన్నారు. యువత క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలని యువతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో క్రీడా నిర్వాహకులు కిట్టు సాయి, రాకేష్, అభి, సుజీత్ ముఖ్య అతిథులుగా కోళ్ల కృష్ణ, గజ్జల రాజు, గాడిచర్ల శ్రీనివాస్, ఉచ్చిడి బాలరెడ్డి, భాను, వివిధ గ్రామాల క్రీడాకారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మ్యాచ్ ఉన్నట్టుంది. మేము వచ్చిన తర్వాత గత ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా ఒక టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది స్మారకార్థం. ఓకే, జిల్లా స్థాయిలో కూడా చాలా టీంలు కూడా పార్టిసిపేట్ చేసి ఎంతో ఉత్సాహంగా చాలా యువత పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం చూసినట్లయితే ఈ కాలంలో మొబైల్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ వీటిపైన మొగ్గు చూపుతున్న ఈ తరుణంలో ఇలా అవుట్డోర్ గేమ్స్ పైన ఉత్సాహం కలిగించే విధంగా మనం ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు వచ్చిన ఆర్గనైజర్లకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా యువత ముఖ్యంగా ఈ కాలంలో ఎటువంటి గోల్ లేక ఈ ఊర్లలో చిన్న చిన్న మిస్టేక్స్ చేసుకుంటూ ఇబ్బందులు పడుతున్న కాలంలో ఇటువంటి గేమ్స్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం దీనిలో మనం చూస్తూ ఉంటాం. గెలుపోవటం అనేది కామన్. ఒక గేమ్ అన్న తర్వాత మనకు గెలుపోవటం అనేది ఉంటాయి. గెలిచినప్పుడే దాన్ని దానిలో మనం ఎంతో కృషి ఉంటేనే, ఎంతో ప్రాక్టీస్ ఉంటేనే మనకు ఈ విజయం అనేది మనం చేతిలోకి వస్తుంది. కాబట్టి ఈ యువత కూడా మంచి ఇటువంటి అవుట్డోర్ గేమ్స్ పైన ఇంట్రెస్ట్ కలిగించే విధంగా ఎవరైతే తల్లిదండ్రులు కావచ్చు, ఇలా ముందుకు వచ్చిన ఆర్గనైజర్లు కావచ్చు, ఇటువంటి కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటూ, ఇంకా సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఈ కార్యక్రమంలో మనకి ఏర్పాటు చేసిన ఆర్గనైజర్లు, అదేవిధంగా గెలుపొందిన బ్రదర్స్ క్లబ్ కూడా ఇటువంటి పేదలకు సాయం చేద్దామని ముందుకు రావడం చాలా అభినందించదగ్గ విషయం. ఓకే, ఇటు కార్యక్రమంలో దీన్ని ఏదైనా కూడా ప్రతి ఒక్కరు కూడా స్పోర్టివ్గా తీసుకొని వారి వారి ప్రదేశాలకు సేఫ్గా వెళ్ళవలసిందిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ తెలుపుకుంటూ thank you.
పోతుల గ్రామంలో గత పదిహేను రోజుల నుండి నిర్వహించినటువంటి మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా ఫైనల్ ఆటను తిలకించడానికి ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ముస్తాబాద్ మండల ఎస్ఐ శేఖర్ రెడ్డి సార్ గారికి, అలాగే మా అతిథులు గాడిచెర్ల సీనన్న గారికి, అలాగే ముస్తాబాద్ మండల మాజీ ఎంపీటీసీ గజ్జల రాజు గారికి, అలాగే కాంగ్రెస్ నాయకుడు ఉచ్చిరి బాలరెడ్డి గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి యువకులకు, అలాగే ఈరోజు టీమ్ మ్యాచ్ ఆడినటువంటి గన్నప గన్నవనపల్లి టీం, అలాగే friends club brothers club team వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మంచి ఆట ప్రదర్శనను తిలకించడం జరిగింది. వీరు ఇరు జట్లు ఈరోజు చాలా మంచి స్కోర్ చేశాయి. చివరి బంతి వరకు ఉత్కంఠంగా సాగినటువంటి మ్యాచ్లో బ్రదర్స్ టీం బ్రదర్స్ క్లబ్ వారు ఈరోజు విజేత కావడం చాలా సంతోషం. బ్రదర్స్ క్లబ్ వారు ఈ ఆటకు ముందే వారు వాళ్ళకి వచ్చిన ఒకవేళ రన్నర్ కప్ వచ్చినా విన్నర్ కప్ వచ్చినా దానికి వచ్చినటువంటి బహుమానాన్ని మేము ప్రద వాళ్ళు ఒక ఇక్కడ పోతుల గ్రామానికి సంబంధించినటువంటి నిరుపేద కుటుంబానికి ఇస్తామని వారు తెలియజేయడానికి మేము చాలా సంతోషం పడి ఈరోజు అది అటు విషయాన్ని మా మండల ఎస్ఐ గారికి సమాచారం అందించి, సార్ మీ చేతుల మీదుగా ఆ నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం ఇస్తున్నామని చెప్పడంతో ఇక్కడికి వచ్చినటువంటి మండల ఎస్ఐ శేఖర్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో కుక్కల స్వైర విహారంతో ఓ వ్యక్తి ద్విచక్ర వాహనంపై వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ముందు కుక్కల స్వైర విహారంతో చిన్న కోడూరు మండలం కిష్టాపూర్ గ్రామానికి చెందిన చంద్రం ఇల్లంతకుంట నుంచి తన స్వగ్రామానికి వెళ్తుండగా శునకాలు ఎదురు పట్టడంతో అదుపు తప్పి కింద పడ్డాడు. దీంతో చంద్రంకు తీవ్ర గాయాలు కాగా ఇల్లంతకుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు.
మళ్ళీ ఒకరు లేకుంటే ఎవరికైనా బాధ.
దొరుకుతున్నాయి వీలు పడేలా
ఆ కుక్క చుట్టం అడ్డం ఆయన వస్తాడు.
లోపల ఏం తాకింది ఏమన్నా? బట్ట అయితే కవర్ అయితే కుట్లు అవసరం లేదు, కింద సెట్ కవర్.
మా ఇదే షుగర్.
దానికి ఏం
ఎవరు?
చదువుకున్న కుక్క గొలుసుకొని వచ్చింది.
చేసుకుంటావా?
వస్తుంది. ఏం పేరన్నా?
చంద్ర కుక్కలు అడ్డం వచ్చి అడ్డం పడ్డాయి.
ఏమైంది?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.